ఎలక్షన్ అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈరోజే RTV live యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి.
ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ డాక్టర్ PS Sagar. నేను Acupuncture మరియు మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్ లేదా ఫంక్షనల్ మెడిసిన్ ఎక్స్పర్ట్ని. గత 20 సంవత్సరాలుగా Second Life Nature Cure Hospital, Banjara Hills road number 2లో practice చేస్తున్నాను. మీకు ఈరోజు అవగాహన కలిగించబోయే టాపిక్ వచ్చేసి keella vatham. అంటే కీళ్ళకు సంబంధించిన నొప్పులు, చిన్న చిన్న ఎముకలు, కీళ్ళు ఇవన్నీ కూడా డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. సో ఈరోజు మన వీడియో వచ్చేసి keella vatham గురించి మనం పూర్తి అవగాహన, అసలు కీళ్ళవాత రావడానికి కారణాలు ఏంటి, ఎలా ఉంటుంది, ఎన్ని స్టేజెస్ మనకి డ్యామేజెస్ అనేవి జరుగుతూ ఉంటాయి, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అలాగే ఉంటాయి, అండ్ ఎలాంటి వైద్యం ఇంగ్లీష్ మెడిసిన్లో ఎలాంటి వైద్యం దీనికి అందుబాటులో ఉంది, అది ఎంతవరకు మనకు హెల్ప్ చేస్తూ ఉంది, ఎంతవరకు మనకు హాని చేస్తూ ఉంది తెలుసుకోవచ్చు. అలాగే దీనికి పర్మనెంట్గా అంటే మనకు ఆల్మోస్ట్ దీనికి రూట్ నుంచి ఎలా క్యూర్ చేసుకోవాలి, ఎలా పూర్తిగా రెస్టోర్ చేసుకోవాలి, క్రానిక్ స్టేజెస్లో ఉన్న వాళ్ళు కూడా ఎలా నార్మల్ లైఫ్కి ఏ మెడిసిన్స్ లేకుండా ఎలా జీవించవచ్చు, మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్లో దీనికి ఉన్న సంపూర్ణమైన సొల్యూషన్స్ ఏంటో ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నారు. సో ఫస్ట్ keella vatham అంటే ఆటో ఇమ్యూనిటీ అండి. మీ బాడీలో రోగనిరోధక శక్తి వ్యవస్థలో మీకు ఒక తీవ్రమైన డిఫెక్ట్, అంటే దానికి మంచి చెడు అర్థం చేసుకునే సామర్థ్యం కోల్పోయిందని అర్థం. సో దానివల్ల మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయాల్సిన వ్యవస్థనే మిమ్మల్ని పూర్తిగా డ్యామేజ్ గురి చేస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ ఆటో ఇమ్యూనిటీ ఏం చేస్తుందంటే మన శరీరంలో ఎక్కడ వీక్నెస్ దొరికితే, అంటే ఇప్పుడు కీళ్ళు వీక్గా ఉన్నాయనుకోండి, కీళ్ళ మీద దాడి చేస్తే ఆ కండిషన్ని మనం కీళ్ళ వాతము లేదా rheumatoid arthritis అని ఇంగ్లీష్లో అంటూ ఉంటాము. అలాగే స్కిన్ వీక్ అయిందనుకోండి, స్కిన్ మీద దాడి చేస్తూ ఉంటుంది. దానివల్ల సోరియాసిస్ లాంటి కండిషను, ఎన్నో అర్టికేరియా లాంటి ఎన్నో ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ వస్తూ ఉంటాయి. అలా మన శరీరంలో మన వీక్నెస్ మీద అది దాడి చేస్తూ ఉంటుంది. ఎందుకు మన రోగనిరోధక శక్తి యూజువల్గా మనందరం అనుకుంటాము మనల్ని కాపాడాల్సిన వ్యవస్థ కదా, అది మనకు వ్యతిరేకంగా ఎందుకు పనిచేస్తూ ఉంది. సో దాది అంటే హెరిడేటరీగా కూడా రావచ్చు, అంటే వంశపారంపర్యంగా మన తల్లిదండ్రుల్లో వాళ్ళ పూర్వీకుల్లో కానీ ఇలా రోగనిరోధక శక్తిలో డిఫెక్ట్ ఉందనుకోండి, మనకు కూడా అలాంటి డిఫెక్టివ్ ఇమ్యూనిటీయే వాళ్ళ నుంచి పాస్ అయ్యే అవకాశం ఉంది. లేదా ఇప్పుడున్న పొల్యూషన్కి, ఇప్పుడున్న ఆహారము జీవనశైలికి కూడా మనం కూడా ఈ డిఫెక్ట్ని మన బాడీలోనే డెవలప్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. సో ఎలా డిఫెక్టివ్గా మారుతుంది అని అంటే, సో ఇప్పుడు మన బాడీలో కాలుష్యానికి గురైంది, ఎక్కువగా కెమికల్స్, స్టెరాయిడ్స్ ఇలాంటివన్నీ ఇప్పుడు చాలామందికి చూస్తా ఉన్నాం. స్టెరాయిడ్స్ వాడిన వాళ్ళకి కూడా ఈ ఆటో ఇమ్యూనిటీ అనేది పెరుగుతూ ఉంది. దానివల్ల రోగనిరోధక శక్తికి ఐక్యూ పోతుంది, అది మంచి చెడు అర్థమయ్యే సామర్థ్యం దానిలో కోల్పోతుంది. దానివల్ల అది మన వీక్నెస్ మీద కంటిన్యూస్గా దాడి చేసి చేసి స్ట్రక్చర్ని, చిన్న చిన్న ఎముకల్ని, కీళ్ళని కూడా అది పాడు చేసేసి పూర్తిగా అవి బెండ్ అయిపోయి పనికి రాకుండా, మన పని కూడా మనం చేసుకునే సామర్థ్యం లేకుండా తీవ్రమైన నొప్పులతో ఒక్కొక్క స్టేజ్ కృంగిపోవడం అనేది జరుగుతుంది. ఎముకలన్నీ కూడా పూర్తిగా డ్యామేజ్ అయ్యి ఎముకలు గూడుగా మారిపోతూ ఉంటుంది. సో చాలామందిని మనం చూసే ఉంటాం, కీళ్ళవాతంతో సఫర్ అవుతున్న వాళ్ళు చాలా తీవ్రంగా సిమ్టమ్స్ ఉంటాయి. సో వాళ్ళకి ఇంగ్లీష్ మెడిసిన్లో అందుబాటులో ఉన్న వైద్యం ఏంటి అని అంటే జీవితాంతం పెయిన్ కిల్లర్స్ వేసుకోవాలి, జీవితాంతం స్టెరాయిడ్స్ వేసుకోవాలి. సో ఈ పెయిన్ కిల్లర్స్ వేసుకోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే లోపట ఉన్న సమస్య 1% కూడా ఎలాంటి మార్పు చెందదు. కేవలం లోపట తగిలిన దెబ్బలు, డ్యామేజ్ ఏదైతే ఉందో ఈరోజు మత్తు మన బాడీలో ఒక మత్తు క్రియేట్ అవ్వడం వల్ల ఆ మత్తుకి మనకు శరీరంలో ఉన్న నొప్పులు మనకు తెలియకుండా పోతుంది. కానీ లోపల ఉన్న డ్యామేజ్ మాత్రం రోజు రోజుకి అలాగే తీవ్రంగా పెరుగుతూ ఉంటాయి. కొంతకాలం తర్వాత తీవ్రమైన డ్యామేజెస్ ఉండడం వల్ల పెయిన్ కిల్లర్స్ కూడా ఏమాత్రం కూడా మనకి సహాయపడేలాగా ఉండవు. And pain killers long term వాడడం వల్ల మన కిడ్నీ, మన హార్ట్, మన లివర్ డ్యామేజ్ అవ్వడము, జీర్ణకోశ సంబంధించిన సమస్యలు రావడం ఎన్నో జరుగుతూ ఉంటాయి. అలాగే రోగనిరోధక శక్తిని తీవ్రమైన పాయిజనింగ్ ఎఫెక్ట్ ఇచ్చి డ్యామేజ్ చేసి స్టెరాయిడ్స్ ద్వారా మనము జస్ట్ దాన్ని అదుపులో తేవడానికి మనం స్టెరాయిడ్స్ వాడుతూ ఉంటాము. సో స్టెరాయిడ్స్ వల్ల కూడా మనకు జరిగే హాని ఏంటంటే ఎముకలు లోపల నుంచి కుళ్ళిపోవడం, ఎవాస్కులర్ నెక్రోసిస్ లాంటి కండిషన్స్ రావడం, దానివల్ల సర్జికల్గా ఎముకల్నే మార్చేయాల్సిన దుస్థితి. అండ్ స్టెరాయిడ్స్ ఎఫెక్ట్స్ వల్ల అవయవాల పనితీరులో చాలా విపరీతమైన ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వడం, హార్మోన్స్లో ప్రాబ్లమ్స్ రావడము, సెన్స్ ఆర్గన్స్ దెబ్బతినడము, ఎన్నో ప్రాబ్లమ్స్ మనం తెచ్చుకుంటూ ఉంటాం. సో ఏ రుమటాలజిస్ట్ని, ఏ డాక్టర్ని మనం కనుక్కున్నా మా దగ్గర వీటికి సమస్యకి అంటే ఏ సమస్యకి లేదు, దీనికి కూడా మా దగ్గర పరిష్కారం అంటూ లేదు. జీవితాంతం పెయిన్ కిల్లర్స్, స్టెరాయిడ్స్ వాడుకొని ఈ రోజు పూట గడిస్తే చాలు అన్నట్టు అలాగే కంటిన్యూ చేయడం వల్ల పేషెంట్ రెండు రకాలుగా దెబ్బతింటాడు. ఒకటి ఆ అనారోగ్యం వల్ల జరగాల్సిన డ్యామేజ్ జరుగుతూనే ఉంది, ఇంకోవైపు మనకి మెడికల్గా కూడా డ్యామేజ్, ఐట్రోజెనిక్ డ్యామేజెస్ కూడా, మెడికల్ డ్యామేజెస్ కూడా కన్సిస్టెంట్గా జరుగుతూ ఉంటాయి. సో దీనికి పరిష్కారం ఏంటి, ఎలా మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్లో లేదా ఫంక్షనల్ మెడిసిన్లో ఎలా దీనికి మనం పరిష్కరించుకోవచ్చు? ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని అంటే పరిష్కారం అంటే ఏం చేయగలమనంటే రోగనిరోధక శక్తిని పూర్తిగా మన శరీరంలో మార్చేయడం తప్ప ఇంకొక పరిష్కారం లేదు. మనం ఎముకల్ని మార్చమనట్లేదు, రోగనిరోధక శక్తినే మార్చేయమని చెప్తున్నాం. సో పూర్తిగా మన శరీరాన్ని డ్యామేజ్ చేసుకొని శరీరంలో ఒక్కొక్క భాగాన్ని మార్చుకోవడం మేలా, లేదా ఆ సమస్యకి మూలమైన రోగనిరోధక శక్తిని మార్చుకోవడం ఎలా అనేది మనందరం ఫస్ట్ తెలుసుకోవాలి. ఎలా మారుస్తాము రోగనిరోధక శక్తిని అని మనం కనుక్కుంటే మనకు ఎక్కడి నుంచి వస్తుంది? తల్లిపాల నుంచి ఈ రోగనిరోధక శక్తి కణాలు మన బాడీలో డెవలప్ అవుతాయి. అండ్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఒక వ్యవస్థగా మారి మనని జీవితాంతం అది కాపాడాలి, వైరస్ బ్యాక్టీరియా నుంచి కాపాడాలి, చిన్న దెబ్బ తగిలినా మనకు మానేలాగా చేయాలి, మన ఆరోగ్యంగా ఉండేలాగా చూసుకోవాల్సిన పని దానిది. బట్ కొన్ని కారణాల వల్ల, బయట కారణాల వల్లనో లేదా జెనెటిక్ కారణాల వల్లనో అది డిఫెక్ట్ వచ్చేసింది. సో ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అని అంటే ఇప్పుడున్న పాత రోగనిరోధక శక్తిని ఫస్ట్ మనం రెచ్చగొట్టడం ఆపేయాలి. దాన్ని మనము ఇప్పుడు ఒక రూమ్లో ఒక పిచ్చివాడు ఉన్నాడు, వాడికి తెలుసు మనం వాడిని రెచ్చగొడితే ఏం చేస్తాడు, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసేసి అన్నీ డ్యామేజ్ చేస్తూ ఉంటాడు. సో ఫస్ట్ వాడిని నియంత్రించాలంటే ఏం చేయాలి? వాడిని అన్ని రకాలుగా రెచ్చగొట్టడం ఆపాలి. అంటే ఏ ఆహార పదార్థాలు తింటే మనకి రోగనిరోధక శక్తి విపరీతంగా ట్రిగర్ అయిపోయి మన మీద దాడి చేస్తూ ఉందో మనం ఫస్ట్ ఆహార పదార్థాలు అన్నిటికీ దూరంగా ఉండాలి. ఎస్పెషల్లీ నాన్ వెజిటేరియన్ ఫుడ్స్, ఎందుకంటే అది అరగడానికి 48 hours 72 hours పడుతుంది. దానివల్ల మన బాడీలో ఎక్కువ యాసిడ్స్, ఎక్కువ టాక్సిన్స్ క్రియేట్ అయ్యి రోగనిరోధక శక్తికి ఒక ఫాల్స్ అలారంగా ట్రీట్ చేసుకొని అది మన మీద దాడి పెంచుతూ ఉంటుంది. సో నాన్ వెజ్ కానీ, డైరీ ప్రోడక్ట్స్ కానీ, బయట దొరికి రెడీమేడ్ ఆహార పదార్థాలు, ప్యాక్డ్ ఆహార పదార్థాలు, ఫ్యాక్టరీ నుంచి వచ్చి ఏ ఆహార పదార్థమైనా కెమికల్స్, రసాయనాలతో కూడుకునే ఉంటాయి. సో అవన్నీ కూడా డెడ్ ఫుడ్, వాటిలో వచ్చే కెమికల్స్ వల్ల కూడా మన రోగనిరోధక శక్తి బాగా డిస్టర్బ్ అవుతుంది. సో బయట తినే ఆహార పదార్థాలనే ఆపేయాలి. అలాగే వెజిటేరియన్లు కూడా వంకాయ, ఆలుగడ్డ, గోంగూర ఇలాంటి కొన్ని ఆహార పదార్థాల వల్ల కూడా రోగనిరోధక శక్తి ట్రిగర్ అవుతూ ఉంటాయి. ఇవి కాకుండా కూడా మనం చూసుకోవాలి, మనం రాసుకోవాలి. డైలీ తినే మన ఆహార పదార్థాలు మనకి ఏ విధంగా, దానివల్ల మనకి ఏమైనా గ్యాస్ ట్రబుల్ వస్తుందా, దానివల్ల ఏమైనా జీర్ణకోశ సమస్యలు వస్తున్నాయా, లేదా శరీరంలో ఏదైనా వాపు నొప్పులు వస్తున్నాయా అని చూసుకొని వాటిని మనం ఆపేయడం వల్ల కొంతవరకు మనకి రోగనిరోధక శక్తి మనతో మిస్బిహేవ్ చేయడం అనేది తగ్గుతుంది. అండ్ మెల్లిగా మనం కొత్త రోగనిరోధక శక్తిని డెవలప్ చేయాలి. ఇది ఇప్పుడు ఇలాగే చేసుకుంటూ పోతే పర్మనెంట్గా మనకి ఏమైనా మార్పు వస్తుందంటే రాదండి. ఎందుకంటే రోజు రోజుకి ఏమవుతుందంటే మనం తినే రెగ్యులర్ ఆహార పదార్థాలు కూడా పడకుండా పోతాయి. అందుగురించే ఎంత అర్లీగా మనం మన ట్రీట్మెంట్ మొదలు పెడితే అంత మంచిది. కేవలం దాన్ని రెచ్చగొట్టకుండా జీవితాంతం బతికేయగలుగుతామా అంటే లేదు, కొంతవరకే అది మనకు ఉపయోగపడుతుంది. సో అందుగురించే ఏం చేయాలి, ఇంతలోపే దాన్ని కొన్ని రోజులు రెచ్చగొట్టకుండా దాన్ని కంట్రోల్లో పెట్టుకొని కొత్త రోగనిరోధక శక్తి వ్యవస్థ మన బాడీలో తయారు చేసుకోవాలి. ఎక్కడి నుంచి వస్తుంది రోగనిరోధక శక్తి కొత్తది అంటే మన చుట్టూ ఉన్న జంతువులని మనం ఆహారానికి వాడుకుంటున్నాము, వాటి నుంచి ఔషధాలు తయారు చేసుకుంటున్నాం. సో వాటి పిల్లలకి ఇచ్చే కొన్ని రోగనిరోధక శక్తి కణాలు మనము ఔషధ రూపంలో మనకు పేటెంటెడ్ ప్రాసెస్లో మనకు అమెరికాలో కొన్ని రీసెర్చ్ సెంటర్స్ డెవలప్ చేస్తూ ఉన్నాయి. సో దాంట్లో ఎలాంటి హాని లేదు. ఈరోజు పుట్టిన పిల్లలకు కూడా ఆ కణాలు ఇచ్చినా ఏ ప్రాబ్లం ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, దాంట్లో ఎలాంటి రసాయనాలు లేవు. కేవలం కొత్త తెలివిగల అంటే బెటర్, మనకి ఇప్పుడు ఉన్న రోగనిరోధక శక్తి కంటే 200 నుంచి 400 రెట్లు ఎక్కువ శక్తి, ఎక్కువ ఐక్యూ, అంటే మంచి చెడు సామర్థ్యం తెలుసుకున్న మంచి రోగనిరోధక శక్తి కణాలు మన బాడీకి ఇస్తున్నాం. సో మెల్లిమెల్లిగా ఒక 6 months to 1 ఇయర్లో మొదటి దశ డెవలప్మెంట్స్ అనేవి మనం చూడొచ్చు. దానివల్ల మనం పాత రోగనిరోధక శక్తిని మనం కంట్రోల్లో పెట్టాం కాబట్టి కొత్త రోగనిరోధక శక్తి పని ఏంటి, మన బాడీలో ఉన్న డ్యామేజెస్ అన్నీ దానికి సామర్థ్యం మేరకు అది రిపేర్ చేయడం స్టార్ట్ చేస్తుంది. కాబట్టి అక్యూట్ కండిషన్స్ ఉన్న వాళ్ళకి 3 to 6 మంత్స్లోనే నొప్పులన్నీ పోతాయి. క్రానిక్ ఉన్న వాళ్ళకి 6 to 12 మంత్స్లో వాళ్ళకి నొప్పులన్నీ పోతాయి. క్రానిక్కి మించిన కండిషన్స్ ఏమైనా ఉంటే కొన్ని నాన్ సర్జికల్గా Acupuncture ట్రీట్మెంట్స్ కానీ, కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్స్ కానీ, కొన్ని నాన్ సర్జికల్ ప్రొసీజర్స్ ద్వారా మనం అవి కూడా సరి చేసుకునే అవకాశం ఉంటుంది. సో 8 మంత్స్ తర్వాత చూస్తాం ప్రతి పేషెంట్ని, ఏం మిగిలిపోయిన కండిషన్స్ ఉన్నా అవి నాన్ సర్జికల్గా ట్రీట్ చేసుకోవచ్చు చాలా మటుకు. సో అలా మనము 6 months to 12 months లోపు సిమ్టమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. కానీ కొత్త రోగనిరోధక శక్తి వ్యవస్థ పూర్తిగా పాత రోగనిరోధక శక్తి వ్యవస్థ కంటే 100 రెట్లు 1000 రెట్లు ఎక్కువ డెవలప్ అవ్వాలి. ఎందుకంటే ఆ పాత రోగనిరోధక శక్తి కొత్త రోగనిరోధక శక్తి సారథ్యంతో అది మన శరీరంలో రన్ అవ్వాలి. సో ఏం చేస్తున్నాము, ఆ పిచ్చివాడికి ఒక 10 మంది 50 మందిని తెలివిగల వాళ్ళని, శక్తివంతు వాళ్ళని మనం కాపలా పెట్టడం వల్ల వాడు ఇంకా పూర్తిగా కంట్రోల్కి రావడం జరుగుతుంది. సో దానివల్ల వాడు ఇంకేం మిస్బిహేవియర్ అనేది జరగదు. అండ్ మన శరీరంలో మనం చూసుకుంటే ప్రతి సెల్స్ చచ్చిపోతాయి, మళ్ళీ కొత్త సెల్స్ రెప్లికేట్ అవుతూ ఉంటాయి. బట్ మనకు ఎప్పుడైతే బ్యాడ్ హెల్త్ ఉన్న సెల్స్ ఉన్నాయో అవే బ్యాడ్ హెల్త్ సెల్స్ ఉన్నవే రెప్లికేట్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే మన ఆహారము, మన జీవన శైలి అవన్నీ మార్చుకుంటూ కొత్త రోగనిరోధక శక్తి కణాలు మనం డెవలప్ చేసుకుంటే రేపు ఫ్యూచర్లో మనకి హెల్దీ రోగనిరోధక శక్తి కణాలే రెప్లికేట్ అవుతాయి. అండ్ ఈ బ్యాడ్ ఇమ్యూన్ సిస్టమ్ ఏదైతే ఉందో అవి పూర్తిగా చచ్చిపోయి ఇంకా అవి రెప్లికేట్ అవ్వకుండా ఉండిపోవడం వల్ల రేపు ఫ్యూచర్లో ఈ డిఫెక్ట్ అనేది మనం పూర్తిగా రూట్ నుంచి తీసేసి కంప్లీట్గా కీళ్ళవాతానికి మనం పర్మనెంట్ సొల్యూషన్గా మనం దీన్ని సస్టైనబుల్ సొల్యూషన్గా మనం చెప్పొచ్చు. సో అలా ప్రతి పేషెంట్ కూడా ఈ ఆటో ఇమ్యూన్ కండిషన్స్లో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఈ రుమాటిడ్ ఆర్థరైటిస్ లాంటి కండిషన్స్ ఉన్న వాళ్ళు కానీ, మన దగ్గర ఇప్పటికీ కొన్ని వందల పేషెంట్స్ బెడ్ రిడన్ అయిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ పూర్తిగా రికవర్ అయ్యి నార్మల్ లైఫ్ లీడ్ చేస్తున్నారు. అండ్ ఒక 1.5-2 ఇయర్స్ తర్వాత వాళ్ళు ఇంకేం మెడిసిన్స్ మన దగ్గర కూడా చాలామంది వాడాల్సిన అవసరం లేకుండా కేవలం వాళ్ళ ఆహారం, జీవనశైలితోనే అన్ని రకాలుగా వాళ్ళ ఆరోగ్యం అనేది రిస్టోర్ చేసుకోవచ్చు. నార్మల్ లైఫ్ని వాళ్ళు లీడ్ చేసేలాగా ఉంటుంది. ఒక సస్టైనబుల్ సొల్యూషన్ అనేది ఉంటుంది. జీవితాంతం ఇంకా పెయిన్ కిల్లర్, స్టెరాయిడ్స్ ఏవి వాడాల్సిన అవసరం లేకుండా దీని నుంచి పూర్తిగా బయటపడే అవకాశం ఉందండి. సో ఎవరికైనా ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, కీళ్ళ వాతం కానీ ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్తో బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా ఒక రే ఆఫ్ హోప్ అండి. అండ్ ఈ వైద్యం అంతా కూడా ప్రపంచ ఆరోగ్య సంస్థనే ప్రపంచం మొత్తం కూడా ప్రచారంలో తీసుకొస్తూ ఉంది. ఇప్పటికే ప్రపంచంలో 80% జనాలు ఈ వైద్యం వైపు మొగ్గు చూపుతున్నట్టు, అండ్ ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్ తర్వాత ఎక్కువగా ఈ వైద్యాన్ని ఉపయోగిస్తున్నట్టు కూడా మనకి ప్రపంచవ్యాప్తంగా మనం పాపులారిటీ వైజ్ చూసుకోవచ్చు. అండ్ మెల్లిమెల్లిగా ఇప్పుడు 2-3 ఇయర్స్లోనే ఈ ఇంగ్లీష్ మెడిసిన్ కంటే కూడా దీనే ఎక్కువగా అందరూ వాడడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రకృతికి ఎలాంటి హాని చేయకుండా, మన శరీరంలో ఉన్న ప్రకృతిని కూడా మనం ఎలాంటి హాని పరచకుండా పూర్తిగా సస్టైనబుల్గా మన ఆరోగ్యాన్ని పూర్తిగా రిస్టోర్ చేసుకొని మళ్ళీ అనవసరమైన మందు, అనవసరమైన వైద్యానికి దూరంగా ఉంటూ నార్మల్ జీవితం వైపు ప్రతి ఒక్కరు కూడా నార్మల్ హెల్త్ వైపు, సస్టైనబుల్ హెల్త్ వైపు వెళ్ళే ఏకైక వైద్యం ఇదే అని ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా ప్రచారం చేస్తూ ఉంది. సో దయచేసి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కూడా తెలిసేలాగా చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ మెసేజ్ చేరేలాగా మీరు ఈ వీడియోని షేర్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మీ డాక్టర్ సాగర్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.